రానున్న పట్టభద్రుల ఎన్నికల బరిలో నా జీవితం పూర్తి ప్రజాసేవకు అంకితం చేస్తానని మాజీ డీఎస్పీ స్వతంత్ర అభ్యర్థి మధునం గంగాధర్ తెలిపారు. శుక్రవారం నాడు మెదక్ పట్టణం టీఎన్జీఓ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్వతంత్ర అభ్యర్థి గంగాధర్ మాట్లాడుతూ మార్పు కోసం, ఉద్యోగస్తుల సమస్యల కోసం, మేధావి వర్గాల అభ్యున్నతి కోసం ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని అన్నారు. 26 సంవత్సరాలు పోలీసు ఉద్యోగ సర్వీస్ ఉండగానే రిజైన్ చేసి ప్రత్యక్ష ఎన్నికలలో పోటీ చేయడానికి సిద్ధపడ్డాను అని తెలిపారు. సర్వీస్లో ఉన్నప్పుడు ప్రజాసేవ పూర్తి స్థాయిలో చేయలేకపోయానని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలో గెలుపొందితే యువతకు భవిష్యత్తు కోసం కృషి చేస్తానన్నారు.
అని చెప్పచ్చు. అయితే ముందుగా ఉన్నటువంటి లక్ష్యం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక. దీంట్లో అంతా గ్రాడ్యుయేట్స్ ఉంటారు, గ్రాడ్యుయేట్స్ ఆలోచన పరులు ఉంటారు, సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఉంటారు, ఇంకా ఉద్యోగులుగా ఉంటారు. ఉద్యోగులు చాలా వరకు సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు, సర్వీసు ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంటారు, నిరుద్యోగులు ఉంటారు, వారి పట్ల కూడా సమస్యలు చాలా ఉంటాయి. మహిళా ఉద్యోగులు ఉంటారు, అదేవిధంగా ప్రొఫెషనల్స్ ఉంటారు, డాక్టర్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, వారికి కూడా చాలా సమస్యలు ఉంటాయి. అదేవిధంగా ఇంకా కార్మిక సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికుల్లో కూడా గ్రాడ్యుయేట్స్ ఉంటుంటారు. అంటే గ్రాడ్యుయేట్స్ యొక్క గొంతుక ఏదైతే ఓట్ ఫర్ గ్రాడ్యుయేట్స్ వాయిస్ అని ఏదైతే నినాదం ఉందో వారికి ప్రాతినిధ్యం వహించి వారి యొక్క లబ్ధి కోసం, ఫలితాల కోసం నేను ఈ దశగా ఈ సమయంలో ఈ ఎన్నికలోకి రావడానికి నేను సన్నద్ధమయ్యాను. అంటే కృతనిశ్చయంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా పట్టభద్రులు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని, వారు ఆలోచిస్తారని, వారి యొక్క ఆలోచనతో మాలాంటి వారికి అవకాశం ఇచ్చి ముందుకు పయనించేటట్టుగా వారు ఖచ్చితంగా వెన్ను తడతారని చెప్పి నమ్మకంతో నేను ఉండడం జరిగింది. నేను ఎప్పుడైతే ఫోకస్డ్గా బయటకి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పరిమితమైనటువంటి విధులకే, ఏ శాఖ అయినా ఒక పరిమితమైనటువంటి విధులకే పరిమితం అవుతుంటుంది. అటువంటి పరిమితమైనటువంటి విధుల నుంచి అపరిమితమైనటువంటి విధుల్లోకి వచ్చిన తర్వాత నేను అక్కడక్కడ చవి చూసింది ఏంటంటే చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా ఉన్నత లక్ష్యం వైపు పయనించే విధంగా ప్రోత్సహిస్తున్నారు. వారి ప్రోత్సాహం వల్ల, పట్టభద్రుల ప్రోత్సాహం వల్ల నాకు మరింత ఉత్సాహం కలిగింది. ఇంకా ముందుకు పోవడానికి మరింత ఉత్సాహాన్ని నింపినట్టు అయింది. కాబట్టి ఏంటంటే వారి పట్ల పూర్తి విశ్వాసంతో నేను ముందుకు పోవడం జరుగుతుంది. అయితే నేను ఈ మధ్యకాలంలో ఎలక్షన్